యోగా చేయడం వల్ల మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుందని, ప్రతి ఒక్కరూ కూడా యోగా డే రోజే కాకుండా ప్రతిరోజు కూడా యోగా చేయొచ్చని అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బలివాడ శివకుమార్ పట్నాయక్, క్రెడాయ్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ రఘురాం అన్నారు. ఆదివారం అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కేఎల్ రావు పార్కులో యోగాంధ్ర VMC సంయుక్తంగా యోగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా గురువు అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ వారిని యోగా చేసుకునేందుకు మ్యాట్లు కావాలని కోరగా అసోసియేషన్ అధ్యక్షులు బలివాడ శివకుమార్ పట్నాయక్ CSRలో భాగంగా క్రెడాయ్ విజయవాడ వారి దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే క్రెడాయ్ అసోసియేషన్ వారు వెంటనే స్పందించి ఈరోజు కేఎల్ రావు పార్కులో కావాల్సిన మ్యాట్లను అందజేయడం జరిగిందని అన్నారు. క్రెడాయ్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ రఘురాం మాట్లాడుతూ అసోసియేషన్ వారు చేస్తున్నటువంటి ప్రోగ్రాంలో యోగా ట్రైనింగ్ ప్రోగ్రాం అలాగే మెడిటేషన్ చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని కేఎల్ రావు పార్కులో జరిగే కార్యక్రమాలు చాలా బాగున్నాయని అన్నారు. అలాగే జాయింట్ సెక్రటరీ సమయుద్దీన్ రాజు వారి చేతుల మీదుగా యోగా టీం వారికి మ్యాట్లను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బిఎస్కే పట్నాయక్, కార్యదర్శి జగుబుల శ్రీనివాసరావు, కోశాధికారి బేరం శ్రీనివాసరావు, గుగ్గులం విజయ్ కుమార్, అవారు బుల్లబ్బాయి, యోగా మాస్టర్ సుబ్బారావు, ఓబులేశ్వరరావు, వెంకటేశ్వరరావు మ్యాట్లు పంపిణీ చేసిన వారిలో ఉన్నారు.
అందరికి నమస్కారం అండి. మేము క్రెడాయి విజయవాడ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. అబ్దుల్ కలాం కేఎల్ రావు పార్క్ చిట్టినగర్లో పార్క్లో మేము యోగా మ్యాట్స్ని ఇక్కడ యోగా చేసే పబ్లిక్ చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం యోగా మ్యాట్లని క్రెడై విజయవాడ చాప్టర్ తరఫున స్పాన్సర్ చేశాం. అట్లాగే వారికి కావాల్సినటువంటి కొన్ని ఫెసిలిటీస్ కూడా స్పాన్సర్ చేస్తామని చెప్పేసి మేము విన్నవించడం జరిగింది. ఇక్కడ వీళ్ళందరినీ చూస్తుంటే చాలా చాలా బెటర్, వీళ్ళందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే చాలా ఆహ్లాదకరమైన పార్క్ ఉంది ఇక్కడ. వీళ్ళందరికీ చాలా ఫెసిలిటీ ఉంది మంచిగా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి. ఎక్సర్సైజ్ ఆరోగ్యం అనేది చాలా అందరికీ కావాల్సినటువంటిది. ఈ యోగా చేయటం వల్ల అందరికీ చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే యోగాంధ్ర మనం కండక్ట్ చేసాం. మన ప్రైమ్ మినిస్టర్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూడా యోగాంధ్రాని బాగా కండక్ట్ చేసాం. అట్లా యోగా అనేది చాలా ప్రతి మనిషికి అవసరం అండి. సో యోగా చేయటం వల్ల చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. సో యాక్టివిటీ కండక్ట్ చేస్తుంటామండి క్రెడై విజయవాడ తరపు నుంచి. ఆ CSR యాక్టివిటీలో మేము చెట్లు నాటడం, పేద పిల్లలకి బట్టలు ఇవ్వటం, అట్లాగే హ్యాండిక్యాప్స్కి చైర్లు ఇవ్వటం, వీల్ చైర్లు ఇవ్వటం, ఇట్లాంటి హై స్కూల్స్లో, కొన్ని స్కూల్స్లో బాత్రూమ్స్ అవన్నీ కట్టించి ఇవ్వటం, ఇట్లాంటి ఫెసిలిటీ అన్ని చాలా యాక్టివిటీస్ అన్ని చేస్తుంటాం. అదే ఆ భాగంలోనే ఈ సిఎస్ఆర్ యాక్టివిటీలో మేము ఈ పార్క్, కేఎల్ రావు పార్క్లో మ్యాట్లు స్పాన్సర్ చేయడం జరిగింది. Thank you.
Kalam walkers association KL Rao park ఆధ్వర్యంలో యోగాంధ్ర సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈరోజు యోగాంధ్ర నెల రోజుల పాటు ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కంటిన్యూ చేయాలని చెప్పి కోరగా ఈ యోగా కార్యక్రమం కంటిన్యూ చేశాం. దీనికి సంబంధించిన గురువు గారు మ్యాట్లు కావాల్సి వస్తుందండి అని అడిగారు. వెంటనే మన క్రెడై వాళ్ళకి తెలియజేయగా ఒక 4 రోజుల్లోనే వెంటనే మ్యాట్లు ఏర్పాటు చేశారు. క్రెడై అసోసియేషన్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ తరఫున. అంతేకాకుండా వాళ్ళు మ్యాట్లు కూడా ఇస్తామని చెప్పి అన్నారు. ఇంకా కావాల్సిన ఫెసిలిటీస్ కూడా వారు ఏర్పాటు చేయడానికి ముందున్నారని చెప్పి వారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, అలాగే builders association of India Raza general secretary గారు, వారు కూడా మాకు జ్ఞానం చేయడానికి అలాగే మీటింగ్స్ కి కుర్చీలు కావాలనగానే వెంటనే వారు ఒక 25 చైర్లు అసోసియేషన్ తరఫున ఇప్పించడం జరిగింది. బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా వారికి కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు ఇంకా కంటిన్యూగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు అందరికీ. శివకుమార్ పట్నాయక్, అబ్దుల్ కలాం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు.
Like, subscribe and press the bell icon for new updates.